శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం డిసెంబర్ మాసంలో గోచార గ్రహస్థితుల కారణంగా విశేషంగా గ్రహాలకు రాజు అయినటువంటి సూర్య భగవానుడు, అలాగే గ్రహాలకు యువరాజు అయినటువంటి బుధుడు వృశ్చిక రాశిలో స్థితిని పొంది ఉన్నారు. ఇక ఈ రెండు ముఖ్యమైన గ్రహాల కారణంగా ఈ మాసంలో విశేషంగా బుధాదిత్య యోగం అనేది ఏర్పడింది. ఇక ఈ బుధాదిత్య యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారికి విశేషంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కెరీర్ పరంగా అన్ని రంగాల వారికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. ఇక వీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అలాగే ముఖ్యంగా ఈ 4 రాశుల వారికి ఈ మాసంలో లక్ష్మీ కటాక్షం అనేది విశేషంగా సిద్ధించబోతుంది. అయితే బుధాదిత్య యోగం కారణంగా ఏ 4 రాశుల వారికి లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధించి అదృష్టం అనేది ఏ విధంగా వరించబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలలో అతి ముఖ్యమైన గ్రహాలకు రారాజు అయినటువంటి సూర్యభగవానుడు, అలాగే గ్రహాలకు యువరాజు అయినటువంటి బుధుడు ఒకే రాశిలో కలయిక వల్ల బుధాదిత్య యోగం అనేది ఏర్పడింది. ఇక ఈ బుధాదిత్య యోగం కారణంగా ద్వాదశ రాశిలోని ఈ 4 రాశుల వారికి విశేషంగా అదృష్టం అనేది ఈ డిసెంబర్ మాసంలో వీరిని వరించబోతుంది. అలాగే వీరి జీవితంలో అద్భుతమైన సంపద, శ్రేయస్సు అనేది అద్భుతంగా పొందుకోబోతున్నారు. ఇక వాటిలో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలోని స్వస్థానంలోనే బుధ మరియు సూర్యభగవానుని కలయిక వల్ల బుధాదిత్య యోగం అనేది విశేషంగా ఏర్పడింది. ఈ కారణం చేత ఈ వృశ్చిక రాశి వారికి లక్ష్మీ కటాక్షం కూడా అద్భుతంగా సిద్ధించబోతుంది. ఇది కారణంగా ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి జాతకుల కుటుంబంలో సంతోషం, ఆనందం అనేది నిండి ఉంటుంది. కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ బుధాదిత్య యోగం కారణంగా నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆదాయం ఈ సమయంలో 4 వైపుల నుండి విపరీతంగా లభిస్తుంది. అప్పులు తీర్చివేస్తారు. ఆర్థిక పురోగతి లభిస్తుంది. వాహనం, ఇంట్లో విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. ఇక బుధాదిత్య యోగం కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న రెండవ రాశి మేషరాశి. మేషరాశి వారికి సూర్యుడు మరియు బుధుని యొక్క కలయిక వల్ల బుధాదిత్య యోగం కారణంగా ఈ మేషరాశి జాతకులకు ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి రాబోతుంది. కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ లాంటి ఏ రంగాల వారికైనా ఆ రంగాలలో వారికి మీకు విజయలక్ష్మి వరిస్తుంది. అలాగే ఈ సమయంలో మేషరాశి జాతకులకు చాలా సానుకూలమైన శుభ ఫలితాలు చూస్తారు.
ఈ సమయంలో మేషరాశి జాతకులకు చేసే ప్రతి ఒక్క పనిలోనూ ఉత్సాహం పెరుగుతుంది. విద్యార్థులకు విద్యా జీవితంలో చదువుల్లో శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. ఇక మేషరాశి జాతకులు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా గడుపుతారు. ఇక బుధాదిత్య యోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి లాభస్థానంలో సూర్యుడు మరియు బుధుని యొక్క కలయిక వల్ల బుధాదిత్య యోగం ఏర్పడడం జరిగింది. ఇక ఈ బుధాదిత్య యోగం కారణంగా ఇక తులారాశి వారు ఈ సమయంలో వారి పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. మీరు చేస్తున్న అన్ని పనుల్లో సక్సెస్ను సాధిస్తారు. ఇక ఈ సమయంలో మీరు తీసుకున్న ప్రతి నిర్ణయంలో విజయాలు సాధిస్తారు. మీ కెరీర్ పరంగా ఉండేటటువంటి ఇబ్బందులు, అడ్డంకులు ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న ఈ రాశి వారికి వారు కోరుకునే ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. ఇక ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక బుధాదిత్య యోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ డిసెంబర్ మాసంలో ఏర్పడేటటువంటి బుధాదిత్య యోగం కారణంగా ఈ కుంభరాశి జాతకులకు విశేషమైన లబ్ధి జరుగుతుంది. ఇక ఈ రాశి వారు ఈ సమయంలో ఏ పని చేసినా సత్ఫలితాలు విశేషంగా పొందుతారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఈ సమయంలో విదేశీ మూలిక ధనం లభిస్తుంది. అలాగే విదేశాల నుంచి ఆశించిన శుభవార్తలు కూడా వింటారు. ముఖ్యంగా ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలనే మీ కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది. అది విద్య, ఉద్యోగం, వ్యాపారం పరంగా కావచ్చు. మీరు మాత్రం విదేశాలకు వెళ్ళాలనే కోరిక నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఇంట్లో, బంధువులలో, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కెరీర్ పరంగా కుంభరాశి జాతకులకు ఆదాయంలో వృద్ధి లభిస్తుంది. ఈ సమయంలో కుంభరాశి వారు ధార్మిక కార్యక్రమంలో ఎక్కువ పాల్గొంటారు. ఇది కుంభరాశి జాతకులకు ఈ బుధాదిత్య యోగం అనేది కలిసి వచ్చే గొప్ప సమయంగా చెప్పుకోవచ్చు. చూసారు కదండి, సూర్య భగవానుడు అలాగే బుధుడు కలయిక వల్ల ఈ డిసెంబర్ మాసంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం కారణంగా ఈ నాలుగు రాశి జాతకులైతే ఈ మాసంలో విపరీతమైన అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. అలాగే లక్ష్మీ కటాక్షాన్ని కూడా వీరికి సిద్ధించబోతుంది. మీరు మీకు వచ్చిన ఆదాయంలో మీకు తోచిన విధంగా నిరుపేదలకు కానీ అనాథలకు కానీ మీ తోచిన వస్త్రదానం, అన్నదానం చేస్తే మీకు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.